మాట ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, దయచేసి దిగిరండి మా కన్న తండ్రి, నీకు వందనాలు. నాతో మాతో మాటలాడి అత్యంత శ్రేష్టమైన మహిమకరమైన ప్రభావపూరితమైనటువంటి శక్తివంతమైనటువంటి నీ ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనడానికి మమ్ములను నీ వాక్యము ద్వారా ఆయత్తపరచండి. తగిన రీతిగా నీ వాక్కును వచించడానికి మీ దాసునికి నీ పరిశుద్ధాత్మ నడిపింపదయచేయండి. ఇంకా వచ్చేవారు వస్తూ ఉన్నారు, వారిని త్వరపెట్టి సకాలంలో క్షేమంగా నీ పాద సన్నిధికి చేర్చమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, నాతో మాట్లాడండి, అందరితోనూ మాట్లాడండి, నాకు కనబడండి. వాక్య సేవ జరుగుచుండగా అందరికీ కనబడుమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.